Jagan ఓటమిలో కీలక పాత్ర పోషించి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడికి మంచి ఊపు తెచ్చింది రఘురామకృష్ణంరాజు. ఈ రోజున కూటమి అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం రఘురామ అనడంలో ఆశ్చర్యమే లేదు. అయితే కూటమి అధికారంలోకి వస్తే మంత్రి పదవి కానీ స్పీకర్ పదవి కానీ ఇస్తారని ఆయన అభిమానులంతా ఆశతో ఎదురు చూశారు. కూటమి వచ్చాక కొంచెం అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఏ ప్రభుత్వం అయినా కానీ పర్ఫెక్ట్ గా మాట్లాడి ఏదైతే అది అయ్యిందనే తెగింపు ఉన్న వ్యక్తి రఘురామ. అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ విషయంలో జగన్ ఎలాంటి కామెంట్స్ చేసినా సమర్థవంతంగా తిప్పికొట్టే దమ్మున్న వ్యక్తి రఘురామకృష్ణంరాజు. కాబట్టి రఘురామకు మంత్రి పదవి ఇస్తే ఇంకా ఎక్కువ బలం చేకూరినట్టే అని చెప్పాలి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రుల్లో రఘురామలాగా గట్టిగా ఎదిరించి మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఇప్పుడు కూటమి నేతల్ని కూటమి తరపున ఎవరైనా మాట్లాడాలి అంటే అందుకు సమర్థుడు రఘురామ మాత్రమే. అందుకే రఘురామకృష్ణంరాజుకు మంత్రి పదవి ఇవ్వాలని కూటమి భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే రాజుల్లో ఇంతవరకు ఎవరికీ ఒక్క పదవి కూడా ఇవ్వలేదు. కాబట్టి రఘురామకృష్ణంరాజుకు మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అనే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో అటు వెలగపూడి సచివాలయం బాగా వైరల్ అవుతోంది. మరి చూడాలి, మంత్రి పదవి ఇస్తే ఇక రఘురామ ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేది.